Hi, welcome back to Medhansh Official 2023. నేనైతే ఒక మంచి ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చాను. తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదా, వాషబుల్ డైపర్స్ అన్నమాట. సో ఇదైతే ఎంత యూస్ఫుల్ ఐటమ్ అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్. ఎందుకనంటే మ్యాక్సిమం ఇప్పుడు అయితే పిల్లల కోసం అయితే నైట్ టైం లేవకుండా వాళ్ళకి డ్రైగా ఉండడానికి కోసం నార్మల్గా ఊకే వాష్రూమ్ వెళ్తారు కాబట్టి ఊకే నిద్ర డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి డైపర్స్ కొనడం అయితే బాగా అలవాటు అయిపోయింది ఈ జనరేషన్లో అయితే. ఒకప్పుడు మా అప్పుడైతే మనం చిన్నపిల్లలం అప్పుడైతే అసలు డైపర్స్ అనేవి లేవు. సో కానీ ఇప్పుడైతే ఇవైతే ట్రెండింగ్ వచ్చాయి, వాటికి కూడా డిమాండ్ పెరిగిపోయింది. ఒక్క డైపర్కి ఈజీగా చిన్న పిల్లలకైనా ఈజీగా 10 రూపీస్, అంటే మనం డైలీ 10 రూపీస్ ఒక్క డైపర్ కోసం వేస్ట్ చేస్తున్నాం. సో అట్లా కాకుండా ఈ యూస్ఫుల్ డైపర్స్ అయితే తీసుకుంటే ఎంత యూజ్ అవుతుంది అని అంటే వాషబుల్ డైపర్స్ అండ్ చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి నాకు. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను నాకు ఎంత కాస్ట్ పడాయో నేను చెప్తాను. అండ్ చూడండి, నేనైతే ప్యాక్ ఆఫ్ 5 ఆర్డర్ చేశాను. సో నాకైతే ఇప్పుడే మీ ముందే అంటే ఫస్ట్ నేను ఇంతకుముందు ఓపెన్ చేశాను. అది ఎందుకంటే ప్యాక్ ఆఫ్ 5 అని చెప్పి నేను 4 చూపిస్తున్నా అనుకుంటున్నారు కదా, వీడియో ఎండ్లో చూడండి మీకే అర్థమవుతుంది. సో ఆల్రెడీ నేను ప్యాక్ ఓపెన్ చేసా, తర్వాత వీడియో తీద్దామని, ఇది మంచి వీడియో కదా, అంటే మంచి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ పాస్ చేయాలని చెప్పేసి నేనైతే మళ్ళీ అన్బాక్స్ చేసినట్టు చెప్పి వీడియో అయితే చేస్తున్నాను చూడండి. అంటే ఇంతకుముందు ప్యాడ్స్ అయితే చూపించాను కదా, with 5 pads and 5 drawers type, అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు వేసేయడానికి అడ్జస్ట్ చేయడానికి బటన్స్ అయితే వచ్చాయి. సో ఈ ప్యాడ్ని అందులో ఇన్విజిబుల్ అంటే అందులో పెట్టేసి డైపర్ లాగానే యూజ్ చేయొచ్చు, మంచిగా వాష్ చేయొచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో అంటే నేనైతే ఇది ఫస్ట్ టైం యూజ్ చేయడం, ఫస్ట్ టైం యూజ్ చేయడం అయినా కూడా నాకు క్వాలిటీ అండ్ క్లాత్ అయితే బాగా నచ్చింది. అందుకే కంపల్సరీ అంటే నేను కొంతమందిని తెలుసుకున్నాను, బెస్ట్ అని తెలుసుకుంటేనే నేను ఆర్డర్ చేశాను. అందుకే దానివల్ల మీకైతే రివ్యూ ఇవ్వగలుగుతున్నాను. సో నేను కూడా యూజ్ చేసిన తర్వాత కొన్ని డేస్ తర్వాత నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను, అంటే ఎలా ఉంది, యూజ్ ఎలా అవుతుందా అని చెప్పేసి. సో ఇప్పుడైతే ప్యాక్ ఆఫ్ 5 మంచిగా వచ్చినాయి, అన్ని క్వాలిటీ పర్పస్ అయినా అన్నీ బాగున్నాయి. నేను ఈ రోజు నుంచే యూజ్ చేస్తాను మా పిల్లలకైతే. ఇంకా లాస్ట్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, తెలుస్తుంది నా యూజ్ ఎంత ఫాస్ట్గా ఉందో. సో 4 5కి 5 ప్యాడ్స్ అయితే వచ్చాయి. అవి ఎంత థిక్గా ఉన్నాయంటే మంచిగా ఉన్నాయి, అంటే మన డైపర్ లాగానే లీకేజ్ అయితే కాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఈ డ్రాయర్ క్లాత్ అనేది అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చింది, అంటే క్లాత్ టైప్ కాకుండా లీకేజ్ బయటికి రాకుండా ఉండేలాగా అయితే ఉంది. సూపర్ ఉంది, మంచిగా తీసుకోవాల్సిన ప్రోడక్ట్ ఇదైతే. నేనైతే మీషోలో అయితే చాలా తక్కువ తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ ప్రైస్ అయితే చాలా తక్కువ, 5 పీసెస్కి 300 మాత్రమే పడింది. ఎంత తక్కువ కదా అండి. అంటే నార్మల్గా 300 రూపీస్ పెట్టి కొన్ని డైపర్స్ కొంటే ఎన్ని రోజులు రావు మీకు అది తెలుసు. ఒక్క డే వాష్రూమ్ వెళ్తే మాత్రం 2-3 యూజ్ చేయాల్సింది అవుతుంది పర్ డే. చూడండి క్లాత్ ఎంత బాగుందో, లీకేజ్ అయితే బయటికి రాకుండా అయితే ఉంది. సో అందుకని చెప్పేసి నేనైతే ఆర్డర్ పెట్టాను. జస్ట్ 310 రూపీస్కే నాకైతే ఇంత మంచి ప్రోడక్ట్ అయితే వచ్చాయి. సో చూడండి నా యూజ్ ఎలా ఉంది. మా ఓడు ప్యాకేజ్ రాగానే తీసుకొచ్చి ఇదేందో ఏమని చెప్పి వేసుకొని ఇల్లంతా అయితే తిరుగుతున్నాడు మా వాడు. చూడండి భలే సెట్ అయింది కదా. ఎల్లో కలర్ పిక్ చేసుకున్నాడు, నాకు అదే కావాలని చెప్పిండు. ఇంకా డ్యాన్స్ అయితే చేస్తాడు. కొత్త డ్రెస్ ఏదో ఇక వాడికి తెలియదు అది వేసుకున్నా అని. And thank you for watching. Please do like, share and subscribe.